Welcome to YNC news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో కోరుకొండ మీద నుంచి మునగాల వెళ్లే దారిలో మధ్య ఉన్న తోట కాలువకు గత ప్రభుత్వం బ్రిడ్జి కట్టడానికి తాత్కాలిక రహదారి వేసిన రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సమాచారం తెలుసుకున్న రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆ ప్రాంతానికి వెళ్లి పరిశీలించి వరద ప్రభావం తగ్గిన వెంటనే రాకపోకలకు ఇబ్బందులు లేకుండా రహదారిని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే బత్తుల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అడప శ్రీను, అడ్డాల శ్రీను, ముక్క రాంబాబు, మండపాక వెంకటరాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి దిగారండి. రండి.
ఇక్కడ మన కోరుకొండ నుండి కాపురం మీదుగా మునగాల కూనవరం వెళ్ళే రోడ్లో ఇక్కడ చిన్న కల్వర్ట్ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం జరగడంలో ఏంటంటే గత ప్రభుత్వంలో మొదలుపెట్టారు వీళ్ళు, దాన్ని ఇన్ టైంలో పూర్తి చేయలేకపోయారు. ఆ టైంలోనే ప్రత్యామ్నాయంగా ఈ పైనుంచి ఏదైతే కాలువ వస్తుందో ఆ కాలువ నీరు పోవడానికి పైపులు కూడా ఏర్పాటు చేయలేదు. కనీసం ఆ కల్వర్ట్ అనేది ఈ రైన్ సీజన్ వచ్చేటప్పుడు మొదలుపెట్టేటప్పుడు బాగా ఆలోచించుకుని మొదలు పెట్టాల్సినటువంటి విషయం. కానీ దాన్ని గమనించకుండా రైన్ సీజన్ వచ్చేసింది, కానీ ఆ కల్వర్టు ప్రారంభించి దానికి నిర్ణీత సమయంలో పూర్తి చేయలేకపోయారు. ఆ పూర్తి చేయలేకపోవడం వల్ల కల్వర్టు నిర్మాణం అనేది మధ్యలో ఉండిపోయింది. మధ్యలో ఉండిపోవడంతో ఇప్పుడు నీరు పైనుంచి వచ్చేసింది. వీళ్ళకి దానికి సైడ్ ఇంకొక సపోర్టింగ్ రోడ్డు ఇచ్చారు. ఆ రోడ్డు అనేది తెగిపోయింది. ఇప్పుడు తెగిపోవడం వల్ల ఈ రాకపోకలు అనేది అంతరాయం జరిగింది. ఇప్పుడు దానికి ఆర్ఎన్బి అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడానికి ఒక కాలువ అనేది కొంచెం తగ్గితే ఇమీడియట్గా పైపులు వేసి ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒక 2-3 రోజుల్లో జరుగుతుంది. కానీ ప్రజలకు మాత్రం ఇబ్బంది అనేది జరిగింది. ఇది గత ప్రభుత్వ పాలకులు, కాంట్రాక్టరు నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. ఏదేమైనా ఇప్పుడు దాన్ని ప్రజలకి కష్టాల నుంచి విముక్తి కలిగి ఈ రోడ్డు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తాత్కాలిక మరమ్మతుల కింద దానికి సరిపడే పైప్ లైన్ తీసుకొచ్చి, పైపులు తీసుకొచ్చి, సిమెంట్ పైపులు దాని మీద సొట్టు వేసి ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేసి ఈ యొక్క వర్షం తగ్గిన తర్వాత పైనుంచి వచ్చే కాలువ వరద తగ్గిన వెంటనే ఇమీడియట్గా దాన్ని స్పీడ్గా కల్వర్ట్ కంప్లీట్ చేసేసి ఈ ప్రాబ్లం నివారిస్తాం.
ఈ సందర్భంగా
సార్, ఇప్పుడు ఇంకా ఇదే కాకుండా మనకి ఈ వరద శ్రీరంగపట్నం కానీ మునగాల ఇంకా ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఉంది. పంట పొలాలు, భూములు, ఈ ఇల్లు కూడా ఉంది. వాటి మీద శాశ్వత పరిష్కారం ఎలా చూపిస్తారు?
అంటే ఇప్పటికీ ప్రభుత్వం సరిగ్గా రైన్ సీజన్ మొదలయ్యే టైంకి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. అయితే మేము తాత్కాలికంగా ఏంటంటే సమయం లేదు కాబట్టి ఈ బురద కాలువ లాస్ట్ ఇయర్ మనం చూసాము, శ్రీరంగపట్నం ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. ఆ ఇల్లు మునిగిపోయినప్పుడు కూడా అప్పుడు మనం తక్షణ సహాయాలు అందజేసాము, వాళ్ళు పరామర్శించడాలు కూడా జరిగినాయి. అయితే నాకు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడగానే మేమేం చేసామంటే సొంత ఖర్చులతో 2 జేసీబీలు ఇచ్చి ఆ యొక్క కాలువ పూడికలు అనేది తీయించడం జరిగింది. కాలువ ఏదైతే బురద కాలువ వల్ల ఆ సిల్ట్ పెరిగిపోవడం వల్ల నీరు ఊరి మీదకి వచ్చేస్తుందో 2 జేసీబీలు పెట్టి సుమారు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు ఉచితంగా నా సొంత డబ్బులతో కూడా చేయించాము. అంతేకాకుండా ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏదైతే మిచాంగ్ తుఫాను వల్ల అక్కడ కలవట్లు అవి తెగిపోవడం, కొన్ని చోట్ల గట్లు తెగిపోయి ఊరి మీదకి నీరు వస్తుందో అది కలెక్టర్ గారి యొక్క ఫండ్స్, డిఎంఎఫ్ ఫండ్స్ ద్వారా కూడా 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఒక 25 లక్షలు ఒకటి, 25 లక్షలు ఒకటి శాంక్షన్ చేసి అవి ఎన్ని చోట్ల అయితే ముందు 8 చోట్ల తెగిపోయింది, 8 చోట్ల కూడా గంటలు పూడ్చడం జరిగింది. మిగిలినవి కూడా ఇప్పుడు పూడుస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడేసరికి రైన్ సీజన్ వచ్చేయడం వల్ల అందులోని ఇయర్ అంతా ఎర్లీగా రైన్స్ రావడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. నెక్స్ట్ ఇయర్ సీజన్ ఎప్పుడైతే రైన్ సీజన్ అయిపోద్దో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఈ యొక్క కాలువలన్నీ కూడా కరెక్ట్గా పూడికలు తీయించి దాన్ని వెడల్పు చేసి ఈ నీరు ఊరి మీదకి రాకుండా పంట పొలాలను అవి కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఇది కూడా ఈ యొక్క అధికారులు కాంట్రాక్టర్ కూడా ఆలోచించింది ఏంటంటే ఇంత ఎర్లీగా వర్షాలు వస్తాయి అనుకోలేదు, కానీ ఇక్కడ ప్రకృతి బాగా పులకరించింది. ఈ యొక్క వరుణుడు బాగా కరుణించి ముందే అడ్వాన్స్గా నీళ్ళు అనేది బాగా ఎక్కువ వర్షాలు వచ్చినాయి.
అంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి పని చేయడానికి ఖాళీ లేదంట. నేను ఇప్పుడు పులకరించిందంట.
అంటే గత 5 సంవత్సరాలుగానంటే వాళ్ళు పూర్తిగా దీని మీద నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడే వస్తుంటే ములగడకొండ సగం తవ్వేసింది. అది అలాగే ఏంటంటే వాళ్ళ యొక్క దృష్టి అంతా వేరే దాని మీద ఉంది. ఈ యొక్క కాలువలు ఎక్కడ కూడా షిల్ట్ అనేది ఎక్కడ తీయించలేదు వీళ్ళు 5 ఏళ్ళలో. ఇప్పుడు సీతానగరం కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు శ్రీరంగపట్నం కానివ్వండి, ఎక్కడైతే కాలువలు పూడికలు ఉన్నాయో ఆ పూడికలు తీయించకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందుల కారణంగా ఇది ఉంది. అది 5 ఏళ్ళు వాళ్ళు పట్టించుకోలేదు ప్రభుత్వాన్ని, వాళ్ళు వేరే విషయాల మీద బిజీగా ఉన్నారు. మనమేమో ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది. అందుకే రాగానే గత సంవత్సరం ఏదైతే శ్రీరంగపట్నం మునిగిపోయిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా 2 మిషన్లు పెట్టి కూడా మనం పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో ఉన్న అన్నీ కూడా పూడికలన్నీ తీయించాము. నీరు యాజ్ ఈజ్గా డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోయే విధంగానే. అదేవిధంగా చూస్తే కాలువలు ఎక్కడైతే తెగిపోయి ఉన్నాయో అది ఊరి మీదకి వచ్చి పడిపోద్దని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారి అధికారుల యొక్క వాళ్ళ యొక్క గైడ్లైన్స్లో మనం కలెక్టర్ గారికి పెట్టి అక్కడ మంచి గ్రాంట్ ఇమీడియట్గా తెచ్చి కూడా కాలువలు పూడ్చడం జరుగుతుంది. అంటే ఆ గండ్లన్నీ కూడా పూడుస్తున్నాం. అంటే వాళ్ళ ప్రభుత్వం అంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కోసం జీవించింది, ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, అంతే తేడా.
జై బత్తుల.
మునగాల, కూనవరం, సీతనారం, రైతాపురం అంతా కూడా ప్రాబ్లమేనండి. ఇప్పుడు వెళ్తాక ఎవరికి వెళ్తా దారి లేదు. వ్యవసాయాలు చేసుకుంటా టాటర్ ఆయిల్ తెచ్చుకుంటా లేదు, మాకు డాము లేదు. సంటి పిల్లకి ఈ రసనాలు వచ్చినాయి అంటే తీసుకెళ్తా దారి లేదు, అలా చంపేసుకుంటామే. మాకు ఈ రసనాలు వచ్చినా మేము చచ్చిపోతామే. ఇంక ఇదే న్యాయం మాకు, నాకు జరిగిన న్యాయం. ఇంక ఏం చెప్పండి, 5-6 ఊళ్ళు ఉన్నాయి దీని మీద చెల్లి.
అంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసిన పొరపాటు వల్ల
ఎందుకు గత ఆ ప్రభుత్వం అండి, ఇటేపు రోడ్డు లేదు, అటేపు రోడ్డు లేదు, డామ్ బద్దలు కొట్టి పని ఏంటండి? ఒకసారి చెప్పండి. రోడ్లు అయిపోయాక డామ్ బద్దలు కొట్టేసినా పర్లేదు సబ్బు అది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరికైనా కంప్లైంట్ వస్తే ఏం చేస్తారు? మా రైతుల పరిస్థితి ఏంటి? 2 నెలలు అవ్వలేదు, 2 నెలలు అవ్వకుండా ఈ ప్రభుత్వం చేయలేదని అడుగుతున్నారు. 5 సంవత్సరాల నుంచి ఏం చేశారు? ఏ ప్రభుత్వం చేశారు? ప్రభుత్వం చేసినప్పుడు ఏం చేశారండి? కొండల మట్లు చెరువు మట్లు తోలుకున్నారు. 2 నెలలు అవ్వలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద దోషేస్తున్నారు. ఇప్పుడు జనం ఏ హానికారం వచ్చినా ఏం చెప్తారో చెప్తారండి. అదండి.
రెండు మండలాలకు సంబంధించిన రాకపోకలు ఇవి. ఇది ముఖ్యంగా కావాల్సిన స్కూల్ పిల్లలకి సంబంధించింది. మార్నింగ్ రావాలంటే 5 కిలోమీటర్లు తిరిగి వెళ్ళవలసింది సమస్య. కాబట్టి ఇది తాత్కాలిక ముందు రోడ్డు మార్గం మాకు ఏదో ఒకటి చూపించాలి. అది శ్రీరంగపట్నం నుంచి వెళ్తుందో ఇలాగ వెళ్తుందో మాకు తెలియదు. కాబట్టి రెండు మార్గాలకు సంబంధించిన సమస్య స్కూల్ కోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ గా. రెండోది ఏంటంటే ఇది రాజకీయంగా వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ నగ్గేస్తామనే ఉద్దేశంతో ఈ డామ్ బద్దలు కొట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ ఇటుకబెట్టి కాడ ఎస్సీపేట దగ్గర ఉన్న డామ్ ఏం చేశారంటే అది 3 నెలలు అవ్వాల్సిన వరకు 6 నెలలు సరి చేశాడు. ఎలక్షన్ కోడ్ ఇచ్చాక ఇది బద్దలు కొట్టకూడదు. అసలు బద్దలు కొట్టక ఏం చేయంటే బిల్లు పాస్ అవ్వదని కాంట్రాక్టర్ ఉద్దేశంతో ఏం చేశాడంటే నత్తనడకగా సాగించి ఒక రోజు అవి పని కూడా ఒక పూట కూడా చేయకుండా ఆ వస్తాం ఇద్దరు ముగ్గురు లేబర్ చూపిస్తాం, జనాలకు మెప్పికి ఒక బోర్డు పెడతాం, మళ్ళీ వెళ్ళిపోతాం చేశాడు. కేవలం ఇది ఈ పాటికి స్లాప్ కూడా ఉంది, దీనికి రాకపోకలు జరుగును, వాడికి బిల్లు పాస్ అవుతుందని ఉద్దేశంతో ఏం చేశాడంటే నా దగ్గర లేబర్ లేదని చేశాడు. ఈ రెండు గ్రామాల సమస్యలు ఇప్పుడు ఏంటంటే రైతు వారికి ప్రజలకు కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ డామ్ ఇది. కాబట్టి ప్రభుత్వం వారు దీని గురించి చర్య తీసుకుని రెండు మార్గాలకి మాకు ఏదో మార్గం ఇప్పుడు శాశ్వతంగా తాత్కాలికంగా వెళ్ళటానికి ఆ కొండకాడి నుంచి వెళ్ళాలో లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళాలో ప్రజలు వెళ్ళే మార్గం న్యాయం చేస్తారని కోరుచున్నాం. ఇది.